పటిక నీటి స్నానం వల్ల ఎన్ని లాభాలు కలుగుతాయో తెలుసా? పటిక అనేది పారదర్శకంగా ఉండే ఒక ఔషధ పదార్థం. ఆయుర్వేదంలో దీన్ని ఎన్నో ఆరోగ్య ప్రయోజనాల కోసం వాడతారు. గోరువెచ్చని నీటిలో పటిక కలిపి స్నానం చేయండి. అలసట మాయమై శరీరానికి చక్కని ఉల్లాసం కలుగుతుంది. చర్మం ముడతలు పడుతుందా? పటిక నీటి స్నానం వల్ల చర్మం బిగుతుగా, ఆరోగ్యంగా మారుతుంది. పటికలో ఉన్న యాంటీ బ్యాక్టీరియల్ లక్షణాలు శరీరాన్ని శుభ్రంగా ఉంచి దుర్వాసనను తొలగిస్తాయి. శరీరంలో వాపు లేదా చర్మం ఎర్రబడటం, మంటలు ఉన్నా పటిక నీటి స్నానం మందులా పనిచేస్తుంది. ఒక బకెట్ గోరువెచ్చని నీటిలో ఒకటి నుంచి రెండు వరకు స్పూన్ల పటిక పొడి కలపండి. బాగా కరిగిన తరువాత ఆ నీటితో స్నానం చేయండి. వారంలో రెండు మూడు సార్లు ఇలా చేస్తే మంచి ఫలితాలు ఉంటాయి.